నీకు తెలుసు కదా, ముత్యం జగ్గయ్య పద్ధతి నచ్చకే గుమస్తాగా ఉద్యోగం మానేసి గుళ్ళో సేవ చేసుకుంటున్నా. అలాంటి వాడితో మనకి ఏమా, మీరైనా చెప్పాలి కదా.
మైక్లో పేరు చెప్పారు. ఇంట్లో ఉన్నంత వరకే ఆడపిల్ల, వీధిలో పడితే రకరకాల పేర్లతో పిలుస్తారు జనం.
తప్పంతా బచ్చన్ గడిదే మాయా. ఆడపిల్ల ముందు హీరో అవ్వాలని డైరెక్ట్ గా కెలికేశాడు. అసలు ప్రాబ్లం ఇది అని నాకు చెప్తే ఆ ముత్యం జగ్గగాడి చేత ముగ్గులు వేయించేవాడిని.
అమ్మా నాన్నలకే కాదు, అమ్మాయికి అండగా నిలబడేవాడిని మగాడంటారు. బచ్చన్ తప్పు చేయలేదు నాన్న, తప్పుని సరిదిద్దాడు.
నువ్వు బానే పాడుతున్నావు.
మన ట్రైనింగ్
వీళ్ళు ఎప్పుడు చూసినా ఇక్కడే ఉంటారు.
అమ్మాయిలందరూ పక్కనండి. మావాడు గోపు రావట్లేదు. ఒక్క క్యాసెట్ రికార్డింగ్ కి మొత్తం మహిళా మండల సంఘం అంతా కలిసి వచ్చేస్తారు. రే మామ, సినిమా టికెట్ లాగా ఒక క్యాసెట్ కి ఒకరే రావాలని రూల్ పెట్టాలి.
కరెక్ట్.
ఎందుకు ఒక్కొక్కడు ఒక్కొక్కరికి లైన్ వేసుకోవడానికా?
క్యాసెట్లకి చాక్లెట్లకి తేడా తెలియని నీళ్ళంటోళ్ళు అస్సలు రాకూడదని ముందు రూల్ ఎట్టాలి.
ఏ సైడ్ చిరంజీవి పాటలు, B side ఆయన కుదిలేయండి.
B side Balakrishna,
ఆంటీ, మీకు ఫోన్ వచ్చింది.
బావ ఎప్పుడు నెగటివిటీ. నా మాట వినవే. అబ్బాబే, అదేదో సౌండ్.
ఏమైంది చిక్కి?
చెయ్యి జారిందమ్మా.
చేయి జారితే పర్లేదమ్మాయి గారు, కాలు జారితేనే కాంప్లికేషన్స్.
ఫోన్ వచ్చింది ఆంటీ, మీకు ఫోన్ వచ్చింది.
వినిపించట్లేదమ్మా, కొంచెం లోపలికి రా.
ఎక్కడున్నారు ఆంటీ?
ఇక్కడ.
మీకు ఫోన్ వచ్చింది.
ఎవరితో మాట్లాడుతున్నావు బాబు?
అక్కతోనండి.
ఏం లేదు, ఫోన్ డెడ్ అయ్యి మూడు రోజులైంది, అందుకని.
అందుకేనా మాట వినపట్లేదు. అక్క ఫోన్ డెడ్ అయింది అక్క, మళ్ళీ చేస్తాను. Thank you thank you.
మా ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు.
చూడండి,
రేపు మా ఇంటికి నన్ను చూడ్డానికి వస్తున్నారు.
రాని.
నీకు కంగారుగా లేదా మాస్టారు?
అస్సలేదు మాస్టారు, ఓ నాలుగైదు సంబంధాలు చూస్తేనే కదా నా స్పెషాలిటీ ఏంటో తెలిసేది మీ నాన్నకి.
అవును, గొప్ప స్పెషాలిటీ. నువ్వేమో కుమార్ సాను ఫ్యాన్, ఆయనేమో కిషోర్ కుమార్ ఫ్యాన్. మధ్యలో ఆర్కెస్ట్రా వాయించలేక నేను చచ్చిపోతున్నాను.
అవునా? ఐదో పని చేద్దాం, ఈసారి నుంచి నీ ఆర్కెస్ట్రాకి నేను కోరస్ పాడతాను, సరేనా?
అంటే
అంటే
అయ్యా పంకజ్ గారు, వాళ్ళంతట
అమ్మాయి లక్షణంగా ఉంటుందని ఇక్కడ అందరూ అంటున్నారు. ఈ సంబంధం కుదిరితే
వీరేమో చండీదాస్ గారు, అబ్బాయిదేమో వజ్రాల వ్యాపారం, మీ అమ్మాయి ఏమో బంగారం. ఈ రెండు బ్రహ్మాండంగా పొదుగుతున్నాయి కాబట్టే ఈ సంబంధం మాట్లాడాను.
చాలా సంతోషం. పంతులు గారు చెప్పాక ఇంకా సందేహాలేముంటాయి?
మంచి రోజు చూసుకుని పెళ్లి చూపులకు వస్తామన్నయ్య. మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా అన్ని పంతులు గారే చూసుకుంటారు.
పూజారి గారు చెప్పారంటే ఐఎస్ఐ మార్కేనండి. పూజలు చేసేది ఆయనే గాని పాట మీదేనంట కదండి.
అయ్యో, అలాంటిదేమీ లేదు.
ఇదిగో చెక్కి, మీ బాబు మెడలు వంచి మరి నాతో పెళ్లి కోపిస్తున్నాను. ఎంతవరకు వచ్చింది? ఇలా కాదు కానీ ముందు గుళ్ళో దండలు మార్చేసుకున్నాం, తర్వాత మీ బాబు మనసు మారుద్దాం. ముందు మనం దండలు మార్చుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా మీ బాబు మనసు మారుద్ది.
ఆ క్యాసెట్ ఆయనది కాదమ్మా.
ఇకపై అమ్మాయి కూడా ఆయనది కాదు. నువ్వు పదరా. గొప్ప సంబంధం తెచ్చాడు మీ నాన్న, ఇంతోటి దానికి అంతోటి ఆర్భాటం.
గుడిలో దేవి భాగవతం విందామనుకుంటే దేని భాగవతం బయటపడింది. చిచే, అందరూ నన్ను నెత్తిన పెట్టుకుంటే ఇది వీధిని పడేసింది.
ఇందులో మా జిక్కి తప్పే ఉంది మాయా. ఆటిని రానిలాగా అమాయకమైన పిల్ల. ఈడే కలవరాసుల మధ్యలో దూరి ఆట మొత్తం కెలికేశాడు.
ఇది రెండు కుటుంబాల మధ్య సమస్య. మధ్యలో ఎవడైనా పేకలో సలహాలిస్తే ఆట అర్ధాంతరంగా ఆగిపోద్ది.
చూసారా మీ వాడి ప్రవర్తన?
వీళ్ళ మాటలకేముందిలేండి, జిక్కిని కోడల్లా కాదు కూతుర్లా చూసుకుంటాను. దయచేసి పెళ్లి ఒప్పుకోండి అన్నయ్య గారు.
ఏం చూసి ఒప్పుకోవాలండి? ఆడపిల్లనివ్వడానికి కనీసం ఉద్యోగం కూడా లేదు మీ అబ్బాయికి.
ఈ దిక్కుమాలిన ఫోన్ మూలంగానే ఇంతవరకు వచ్చింది.
Correct Maya. Hello,
excuse me, I'm calling from income tax department. Can I speak to Mister Bachchan please?
Dorababu, it's cards playing in the show walk show. ఆగే
మాయా, ఈడెవడు ఇంగ్లీష్లో మాట్లాడు.
Yes,
this is deputy commissioner of income tax department. The suspension of Mister Bachchan has been lifted. Please inform him.
Okay Bachchan, it's your call.
దిక్కుమాలిన ఫోన్ అని మీరే అన్నారుగా, నేలేనని చెప్పండి.
You need to take this call.
Yes, Bachchan speaking.
నీ సస్పెన్షన్ ఎత్తేశారు. నువ్వు అర్జెంటుగా వచ్చి డ్యూటీలు జాయిన్ అవ్వు.
Sure sir, thank you.
Welcome.
మీరే చెప్పండి.
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి
సస్పెన్షన్ ఎత్తేశారు నాన్న, ఇమీడియట్ గా జాబ్ లో జాయిన్ అవ్వమన్నారు.
ఒరే నాన్న, ఎంత చక్కని వార్త చెప్పావురా.
ఇప్పుడు ఏమంటారు బాబు గారు? మిస్టర్ బచ్చన్ నామ్ తో సునా హోగా.
మీరు మీ అమ్మాయిని గుండెల మీద పెట్టుకుని పెంచారు, నేను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను. దయచేసి మా ఇద్దరికి పెళ్లి చేయండి.
సరే, ముహూర్తాలు పెట్టించండి.
ఏం మాయా, మెంటల్ గారు కూడా అయిందా?
ఫోన్ పక్కన పెట్టు. బావగారు,
ఏం జరుగుతుందిరా? ప్యాకేజ్ ఇప్పేసాడన్నా.
Congratulations. Suspension తర్వాత ప్రమోషన్లో జాయిన్ అయిన మొట్టమొదటి ఆఫీసర్ నువ్వే.
Thank you sir.
నువ్వు ఒక బిగ్ షాట్ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయాలి.
నాలుగు రోజులు నా పెళ్లి సార్.
రైడ్ ఒక్క రోజులో అయిపోతుంది. పొద్దున్నెళ్ళి సాయంకాలం వచ్చేవచ్చు.
అది కాదు సార్.
బచ్చన్, నిన్ను మళ్ళీ డిపార్ట్మెంట్లో తీసుకున్నది ఈ రైడ్ కోసమే. టీంని అసైన్ చేస్తా, గెట్ రెడీ.
ఇంతకీ రైడ్ ఎవరి మీద sir?
It's highly confidential. నీకు చెప్పే గంట ముందు నాకు చెప్తానన్నారు.
నో ప్రాబ్లం సార్, నాకు పని ఇంపార్టెంట్, పేరు కాదు.
రాజుగారి చెక్కు పెట్టు తాయారమ్మా తాయారమ్మా. Hello,
Delhi party office.
ఏంది Delhi news?
Bad news. మీ తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం లేదు.
మత్తుండే మాట్లాడుతున్నావా?
ఎస్.
నేను ఏడుగురు ఎమ్మెల్యేలకి ఎంపీని, నాతో పెట్టుకుంటే ఇక్కడ పార్టీ ఆఫీసులు తగలడిపోతాయి.
మీ గురించి మీరు ఎక్కువగా ఊహించుకుంటున్నారు జగ్గయ్య గారు. మీ తమ్ముడు పబ్లిక్ మీటింగ్ లో ఎవరో ఒక అనామకుడు వచ్చి పెట్రోల్ పోసి అంటించబోయాడు. అక్కడే మీరేమీ పీకలేకపోయారు. ఢిల్లీలో ఉన్న మమ్మల్ని బెదిరిస్తారేంటి? Good bye.
నీ మీటింగ్లో ఏమైంది? ఆ రోజు రాత్రి నీ మీటింగ్లో ఏమైంది? వాడెక్కడున్నా ఇంకొక గంటలో ఇక్కడ ఉండాలా? ఇంకా నా మొహం చూస్తారేంట్రా? వెళ్ళండి.
నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకుని
ఒక్క రోజులో వచ్చేస్తా.
నాకెందుకు భయంగా ఉంది.
పిచ్చి పిల్ల, పెళ్లికి ముందు ప్రతి ఆడపిల్లకి గుండె దడగానే ఉంటుంది. అలాంటప్పుడే తగ్గిందా
వస్తావుగా.
చూస్తావుగా.
పెద్ద మొత్తం ఎత్తుక పెద్ద, ఎక్కడ దొరకలేదు.
నాకు తెలీదు, నాకు ఆడు కావాలి.
మార్కెట్లో కూడా చూసాం పెద్ద, వాడు దొరకలేదు.
నాకు సంబంధం లేదు, నాకు ఆడు కావాలి.
ఊరికి తెచ్చుకుతున్నా పెద్ద, వాడు దొరకట్లేదు.
నాకు ఆడు కావాలి.
పెద్దన్న, ఆడి పేరు బచ్చనంట, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ అంట. సస్పెండ్ చేస్తే ఊర్లో ఆర్కెస్ట్రాలో పాటలు పాడుకుంటున్నాడు.
ఆరంగినాయాల ఇంత జరిగే గట్టే వదిలేరు అన్ని. ఆడ నా ముందుంటే
ఈడే అన్న ఆడు.